నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యే పైడి రాజేష్ రెడ్డి రాపూరు మండలంలోని ఆర్సీ వెలుగోలు గ్రామానికి ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మా శ్రీమతి రేవతి స్వగ్రామమైన వెలుగోలు గ్రామానికి రావడం చాలా సంతోషంగా ఉందని ఈ సంక్రాంతి ఈ గ్రామంలో జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు రమణారెడ్డి వెంకటేశ్వర్రెడ్డి మురళీమోహన్ రెడ్డి శివకుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో మా స్వగ్రామమైన మా శ్రీమతి స్వగ్రామమైన వెలుగోని గ్రామంలో రావడం చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఈ గ్రామము నా గ్రామం ఈరోజు నేను తెలంగాణలో ఆరుమూరు శాసనసభ్యుడు ఎన్నికైన ఆ ఎన్నికలో కూడా ఈ గ్రామము ఈ గ్రామంలో ఉన్న నా ప్రజలు నా బంధువులు నా స్నేహితులు చాలామంది నా నియోజకవర్గానికి వచ్చి నా విజయానికి ఆరు నిషాలు కష్టపడి రాత్రి అనకా పగలనక నా విజయంలో పాలు పంచుకున్నందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ఈ వెల్గొని గ్రామ ప్రజలకు అండ్ ఈ రాంబూరు రాపూర్ మండలంలో ఉన్న నా శ్రేయాభిలాషులందరికీ నా యొక్క ధన్యవాదాలు ప్రత్యేకంగా ఈరోజు రేపు ఈ మకర సంక్రాంతి వాళ్ళ వాళ్ళ జీవితాలలో వాళ్ళ కుటుంబాలలో ఆనందోత్సవాలు రావాలని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండాలని సంవత్సరం అంతా వాళ్ళ భవిష్యత్తు బంగారుమయం కావాలని మనస్ఫూర్తిగా దేవదేవుని కోరుకుంటున్నాను రెండోది ఇక్కడ ఏదైనా అభివృద్ధిలో ఏ భాగమైనా ఎప్పుడున్నా అవసరం ఉన్న ఒక శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో నాకున్న పరిచయాలు సుమారు తెలంగాణ రాష్ట్రం కావచ్చు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు ఈరోజున్న నా స్థాయి ఈ గ్రామానికి ఈ ప్రాంతానికి నా కలము నా గలము ఏ రకంగా ఉపయోగపడ్డ ఇక్కడి బిడ్డలకు నా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రపంచ నగరమైన హైదరాబాద్లో ఎటువంటి అవకాశాలు ఎటువంటి అవసరం నేను నేనుంటాను నా భార్య రేవతి ఉంటుంది రెండోది ఇక్కడ కావలసిన మౌలిక సదుపాయాలు కావచ్చు రోడ్లు కావచ్చు డ్రైనేజ్ కావచ్చు శాశ్వతంగా అమలు కాని ఏమన్నా పథకాలు ఉండిపోతే అటువంటి విషయాలలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎవరున్నా ఏ ముఖ్యమంత్రి ఉన్నా నా పరపతిని పోయించి నా పల్లకొడును పోయించి అన్ని రంగాలల్లో ఈ మనుబోలు మండలాన్ని ఈ మను వెలుగోని సారీ గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని మీ అందరికీ నా యొక్క మనస్ఫూర్తి చెప్తూ అందరికీ నా మనస్ఫూర్తి